నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు GHMC కార్పొరేటర్ హేమ గారు ఉన్నారు. హేమ గారు, నిజంగా యాభై కోట్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో దుర్వినియోగం చేశారా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ మీరు రోజు చూస్తూనే ఉన్నారు. అండ్ కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అండ్ కోర్టు కూడా ఆర్డర్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కేటీఆర్ గారు క్లియర్గా ఈ ఫార్ములా రేస్ ఎట్లా మేము నిర్వర్తించినాం, అధికారులతో ఎట్లా మాట్లాడినాం, హెచ్ఎండిఏ నుంచి ఎట్లా అమౌంట్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయింది అనేది క్లియర్గా ఆయన ఒక పేపర్స్ I mean media ముఖంగా చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఈ ఈ కేసు మీద I mean బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో కోర్టు కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. వన్ ఇయర్ కింద మీరు కేసు రిజిస్టర్ చేస్తే ఇప్పటిదాకా కూడా ఎటువంటి యాక్షన్ లేదు, ఇప్పుడు సడన్గా దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకుంటున్నారు అండ్ దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏంటి, మీకు ఏం ప్రూఫ్స్ దొరికినాయని కూడా అడగడం జరిగింది. ఎక్కడ కూడా వాళ్ళు ప్రూఫ్ చేసుకోలేకపోయినారు. సో కే కోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది డెఫినెట్గా కేటీఆర్ గారిని అరెస్ట్ చేయదు మా ఆర్డర్స్ వచ్చేదాకా అని. సో ఈరోజు ఏసీపీ ఎంక్వైరీకి రమ్మన్నారు. దాన్ని ఒబే చేస్తూ కూడా కేటీఆర్ గారు ఏసీపీ ఆఫీస్కి వెళ్తే మరి లాయర్స్ని రానియకుండా కేవలం కేటీఆర్ గారినే రావాలి అని చెప్పారు. సో మన రైట్ డెఫినెట్గా ఏదైనా ఎంక్వైరీ జరిగినా ఏదైనా ఉన్నా కూడా లాయర్స్ని తీసుకొని వెళ్ళి మనము వాళ్ళ సమక్షంలో ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు. కానీ అయినా కూడా రానివ్వము మేము, I mean లాయర్స్ని రానివ్వము, ఓన్లీ మీరే రావాలి అని అంటున్నారు. అంటే ఎందుకు, దేనికి, రీజన్ ఏంటి? రిటర్న్లో మీరు ఎక్కడ రాసి ఇవ్వలేదు అండ్ ఎక్కడ కూడా లేదు లాయర్స్ రా లేకుండా ఇన్వెస్టిగేషన్ చేయాలని. అట్లా ఏమైనా ఆర్డర్స్ ఉంటే దాని ప్రకారం నేను మాట్లాడతా అని చెప్పి కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఏసీపీ రెస్పాండ్ అవ్వలేదు. సో ఆయనకున్న ఆయనకి ఇచ్చిన ఉన్న స్టేట్మెంట్ని రాసి ఏసీపీ గారికి ఇచ్చి ఆయన రా రావడం జరిగింది. సో ఇది ఒక గేమ్ ఏదో ప్లే చేస్తున్నారు. ఖచ్చితంగా కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టి ఆయనని అక్రమంగా వేరే వేరే కేసులు కూడా బనాయించి లోపలేసి సతాయించాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని ఏం చేసినా కూడా లీగల్గా మేము డెఫినెట్గా మేము పోరాడతాము. ఎందుకంటే ప్రభుత్వం మీద నమ్మకం లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయన వన్ ఇయర్ నుంచి కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలా, ఏం కేసులు బనాయించాలా, ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్నే ఆయన ఒక రేవ్ పార్టీ డ్రగ్స్ కేసుగా చిత్రీకరించినాడు. సో ఆయన ఇప్పుడు కూడా కేటీఆర్ గారిని ఏసీపీ ఎంక్వైరీకి పిలిచి వాళ్ళ ఇంటికి రైడ్ చేయడానికి పంపించి అక్కడ కూడా ఏదైనా వాళ్ళే పోలీస్ వాళ్ళతోనో ఇంకెవరితోనో అక్కడ ఏమైనా పెట్టి కూడా ఇంకొక కేసు బనాయించే ప్రయత్నం ఏదో చేస్తున్నారని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. సో దేనికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. తప్పు చేసిన వాళ్ళే, తప్పు చేసిన రేవంత్ రెడ్డియే రోడ్ల మీద తిరుగుతున్నారు, ఒక హోమ్ మినిస్టర్ అయ్యిండు. తప్పు చేయాలని మేమెందుకు వెనకకు పోవాలన్న ఉద్దేశంతో దేనికైనా సిద్ధంగా ఉన్నాం. న్యాయస్థానంలో డెఫినెట్గా మాకే మాకు అనుకూలంగానే తీర్పు వస్తుందన్న నమ్మకం మాకుంది.
అంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టారు, ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కేటీఆర్ను జైల్లో పెడుతున్నారు. చర్యకు ప్రతిచర్య నిజమే అంటారా?
సీ, ఆయన తప్పు చేసిండు కాబట్టి లీగల్గా కో I mean officers action తీసుకున్నారు. తప్పు చేసిన గవర్నమెంట్ నీ ఉంది కదా, ప్రూవ్ చేసుకో. నువ్వు పెట్టిన ఏ కేసు అయినా కూడా నిలబడుతుందా? ఇప్పుడు దాకా కూడా ఎటువంటి కేసు నిలబడలేదు. కాళేశ్వరం మనం దాని మీద కమిషన్ వేసినాం, ఏడాది అయింది, ఇప్పుడు దాకా దాని మీద ఎటువంటి యాక్షన్ లేదు. ఫోన్ ట్యాపింగ్ అను దాని మీద ఎటువంటి ప్రూఫ్స్ దొరకలేదు. అండ్ కొండా సురేఖ గారితోని అనుచితంగా వ్యాఖ్యలు చేపించి వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేసినావు, కోర్టు కూడా దాన్ని తిప్పికొట్టింది. మళ్ళీ ఈ ఫార్ములా రేస్ అంటున్నావు. వన్ ఇయర్ నుంచి ఇట్లాంటి కేసెస్ ఎన్నో పెట్టే ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ కూడా నిలబడట్లేదు. నిజంగా తప్పు చేసినావు అంటే ఏదో ఒక చిన్న ప్రూఫ్ అయితే దొరుకుతుంది కదా. నీ నీ గవర్నమెంటే ఉంది, నీ గవర్నమెంట్ల హయాంలోనే నువ్వు అన్నీ చేస్తున్నావు. అండ్ అందరు పోలీస్ డిపార్ట్మెంట్ నువ్వు చెప్పినట్టే వింటున్నారు, నువ్వు చెప్పినట్టే చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రూఫ్స్ దొరకలేదు, నువ్వు సాధించలేకపోయినావు. సో ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా అన్యాయంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టి జైలు పాలు చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన జైలుకి పోయి అది అక్కడ స్పెండ్ చేసిండు కాబట్టి ప్రశ్నించే ఎవరినైనా కూడా ఆయన అని అని ఏమంటారు అణిచివేయాలి, వాళ్ళు మాట్లాడనీయద్దు, ఇట్లాంటి పెద్దవాళ్ళు మాట్లాడితే కింద ఉన్న వాళ్ళకి ధైర్యం ఎక్కువ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఆయన ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నాడు. డెఫినెట్గా వారికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలందరూ రెడీగా ఉన్నారు. ఇవన్నీ అంటే అర్థమైపోయింది ప్రజలకి, వన్ ఇయర్ నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు, ఎటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ ఎదురైనా కూడా చెప్పుతోని కొట్టే విధంగా కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మాత్రం అర్థమవుతుంది.
కేటీఆర్కి చెర్లపల్లి జైలా, చంచల్గూడ జైలా అంటే ఏం చెప్తారు?
అసలు జైలుకి వెళ్ళే అవకాశం లేదు. ట్రూగా చెప్పాలంటే ఎక్కడ కూడా అవినీతి జరగలేదు, ఎక్కడ కూడా అక్రమ I mean అక్రమంగా ఆయన చేసింది ఏమీ లేదు. ఇప్పుడు దాకా ఆయన ప్రూఫ్ చేసుకోలేదు. చేయాలనుకుంటే చేస్తాడేమో, ఆయన చేతిలో పవర్ ఉంది, ఆయన హోమ్ మినిస్టర్, ఆయన కనుసం సైగలో పోలీస్ డిపార్ట్మెంట్ నడుస్తుంది కాబట్టి ఏదైనా ఫాల్స్ కేసు పెట్టి పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడికైనా పంపించండి, మా కేటీఆర్ గారు సిద్ధంగా ఉన్నారు. ఆయన చెప్పిండు కూడా పీస్ఫుల్గా లోపలికి వెళ్ళి ఇంకా స్ట్రాంగ్గా బయటికి వస్తాం. ఎందుకంటే వీళ్ళకి బీజేపీ నాయకులకే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ ఇది సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే ఒక క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తే ఇట్లాంటి చర్యలకు పాల్పడతాడు. ఎందుకంటే రీసెంట్గా మీరు చూడొచ్చు, I mean చాలా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి లైఫ్ ప్రిజన్ పడ్డ నాగయ్యని ఆయన జైలు నుంచి విడిపించి సన్మానం చేసి ఆయనకి చాలా టైం ఇవ్వడం జరిగింది. సో ఆయన ఏదైతే ఇస్తారంట.
ఉద్యోగం ఇచ్చారంట,
సో ఇట్లాంటి నాయకులని మనం ఎన్నుకున్నామా అని ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు. అసలు ఎటు పోతుందో రాష్ట్రం అర్థం అవ్వట్లే. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో ఇష్యూస్ అవుతున్నాయి, అవన్నిటిని కూడా గాలికి వదిలేసి కేవలం రాజకీయం చేస్తున్నాడు. ఇది మాత్రం నిజంగా అన్యాయం. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
జైల్లో బ్యారక్ సిద్ధమైందంటారా కేటీఆర్కి?
సిద్ధం కానివ్వండి, కానీ మేము అంటే ఎక్కడ ప్రూఫ్ చేసుకునే అవకాశం లేదు కాబట్టి వెళ్ళరు ఆయన డెఫినెట్గా. అదైతే మాకు నమ్మకం ఉంది. మేము ఎక్కడ తప్పు చేయలేదు. ఆయన ఏమంటారు, జైల్లో ఏదైనా రూమ్ రెడీ చేయండి, స్పెషల్గా ఏదైనా డబల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూము అప్పుడు అన్నాడు కదా కట్టిస్తా చేస్తా అని చెప్పేసి. ఆయన ఏమైనా చేసుకోనియండి, అల్టిమేట్గా న్యాయం న్యాయపరంగా న్యాయమే గెలుస్తుందన్న నమ్మకం మాకుంది. మేము డెఫినెట్గా మాకు నమ్మకం ఉంది మా నాయకుడి మీద. ఆయన ఎటువంటి తప్పు చేయలేదు. మీరు చూసుకోండి, యాభై కోట్లు ఖర్చు పెట్టాడు ఒక ఫార్ములా ఈ రేస్కి, కానీ ఏడు వందల కోట్లు రెవెన్యూ జనరేట్ చేసిండు. దానివల్ల ప్రపంచంలో ఉన్న ఎన్నో దేశాలు ఇక్కడ హైదరాబాద్ నగరాన్ని చూస్తున్నాయి అండ్ ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. మన కేటీఆర్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు వన్ ఇయర్ నుంచి ఏం ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి? కేవలం మే కేటీఆర్ గారు ఏదైతే మాట్లాడి పెట్టినాయో అవి మాత్రమే ఆయన ఎంఓవీ చేసుకొని మేము చేసినాం అంటున్నారు. అవి కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ లేదు, ఇంప్లిమెంట్ చేయట్లేదు. అండ్ IT రంగం చాలా కుప్పకూలిపోయింది. అక్కడ పోతే మీరు చూ చూస్తే తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందో. ఎంప్లాయీస్ అందరు కూడా ఇబ్బంది పడుతున్నారు మాకు జాబ్స్ లేక. ఏదైతే కేటీఆర్ గారు టీ హబ్, వి హబ్ కొన్ని పెట్టారో దాంతో చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది. ఎందుకంటే ఇప్పుడు లక్షలలో వేలల్లో మంది గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తారు, కానీ లక్ ఉన్న వాళ్ళకి వస్తాయి. తర్వాత అల్టిమేట్గా అందరు వెళ్ళాల్సింది ప్రైవేట్ జాబ్స్కి. అవన్నీ కూడా గత ప్రభుత్వం పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మాత్రం చాలామందికి జాబ్స్ ప్రైవేట్గా కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, మేము ఏవైతే చెప్పామో అవి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మేము ఏవైతే జాబ్స్ గవర్నమెంట్వి ఇచ్చామో అవి మేము ఇచ్చామని ఏడాది కాలంలో అసలు ఎప్పుడైనా నోటిఫికేషన్ ఇచ్చిండో, స్కెడ్యూల్ ఎప్పుడు వేసిండో, ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేసిండో తెలియదు. సో ఆయన మాత్రం ఎటువంటి డెవలప్మెంట్ లేదు. అండ్ మా మీద ఆరోపణ చేస్తారు పది సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో లక్ష కోట్ల అప్పు చేసిండ్రు అని. కానీ కేవలం ఏడాది కాలంలోనే ఆయన లక్ష కోట్ల అప్పు ఆయన చేసిండు. ఆయన ఒక స్టేట్మెంట్ ఏం చెప్పిండు, అప్పులు ఎట్లా మనము కంట్రోల్ చేయాలంటే కొత్త అప్పులు చే చేయకుండా ఉండడమే కంట్రోల్ చేయాలి. కానీ ఆయన ఏం చేస్తున్నాడు, నిరంతరం అప్పులు తీసుకుంటూ ఇంకా కూడా రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నాడు. సో ఇది తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎన్ని నాటకాలు చేసినా, ఎన్ని కథలు పడ్డా కూడా దానికి మేము వెనకకు పోయేది లేదు, దాన్ని ఫేస్ చేస్తాం, ముందుకెళ్తాం, ఆయన నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటాం.
ఎట్లా ఉంది రైతు భరోసా? ఎట్లా ఉంది? పన్నెండు వేలు అంటున్నారు, గతంలో పదిహేను వేలు అన్నారు, ఇప్పుడేమో పన్నెండు వేలకు కుదించినారు. ఏం చెప్తారు దాని మీద?
ఇక మీరే చెప్పాలా, రైతులను పోయి అడగాల. అప్పుడేమో కేసీఆర్ గారు ఒక గౌరవ ప్రదమైన ఒక స్కీమ్ని పెట్టి రైతులకి పదివేలు ఇవ్వడం జరిగింది.
రైతు భరోసా
దాన్ని ఈయన ఏమన్నాడు, బిచ్చం వేస్తున్నాడు కేసీఆర్ అని మాట్లాడుతూ పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి ఆయన చెప్పిండు, రాహుల్ గాంధీ చెప్పిండు, ప్రియాంక గాంధీ చెప్పింది.
ప్రియాంక గాంధీ.
సో వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ర్యాలీలలో చెప్పి మేము ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు దాకా దాని మీద ముచ్చట లేదు. ఇప్పుడు ఇవ్వాలన్న సమయం వచ్చేటప్పటికి పదిహేను వేలు కాదు, రాష్ట్రం అప్పుల పాలవుతుంది, మేము చేయలేకపోతున్నాం, మాతో చేత కాదని చెప్పేసి పన్నెండు వేలకి చేశారు. అది కూడా పది మందికి ఇచ్చి మేము మొత్తం అందరికి ఇచ్చినామని అంటాడు. సో మొన్న కూడా రుణమాఫీ కూడా అదే పరిస్థితి, ఒక పది మందికి ఇచ్చి మేము అందరికీ చేసేసినాం అన్న పబ్లిసిటీ. వీళ్ళు చేసేది పని ఏంటంటే పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ. చేసే పనిది మాత్రం ఎక్కడ కనిపిస్తలేరు, కానీ పబ్లిసిటీ మాత్రం పీక్స్లో ఉన్నాయి.
పెట్టే పైసలన్నీ కూడా పబ్లిసిటీ దానికే ఖర్చు పెడుతున్నారు, కానీ ప్రజల వెల్ఫేర్ స్కీమ్స్కి మాత్రం ఖర్చు పెట్టట్లేదు. అప్పుడేమో మేము ఏవైనా అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తే ఎవడి ఇంట్లో నుంచి ఇస్తున్నారు, ప్రజల సొమ్ముని దుర్ దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మీరు చూసుకుంటే అసలు స్కీమ్స్ ఎక్కడ ఇంప్లిమెంట్ చేయలే, కానీ పేపర్లలో మీడియాలలో చూస్తే మాత్రం యాడ్స్ విపరీతంగా ఉన్నాయి. సో ప్రజలందరికీ అర్థమవుతుంది అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అండ్ రెవెన్యూ ఏదైతే జనరేట్ అవుతుందో అసలు లేదు అంటున్నాడు. ఆయననే అన్నాడు, నేను రెండు మూడు రోజులు అంటే నెలలు కళ్ళు మూసుకుంటే ఎన్నో కోట్లు సేవ్ చేయొచ్చు అని. కళ్ళు మూసుకోవట్లేదు కాబట్టి సేవ్ అవ్వట్లేదు, అవన్నీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ తమ్ముళ్ళ జోబులకే పోతున్నాయి అని మాత్రం అర్థమవుతుంది.